నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
అనుసరింతుమయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభువుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభువుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
యేసుపదాంబుజ శరణం నర దోష మహాంబుధి హరణం. యేసుపదాంబుజ శరణం. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము యేసే శరణం, యేసే జీవము యేసే శరణం. యేసు పదాంబుజ శరణం, నర దోష మహాంబుధి హరణం. యేసు పదాంబుజ శరణం. దేవకుమార శరణం, నర జీవ ప్రదాత శరణం. దేవకుమార శరణం, నర జీవ ప్రదాత శరణం. దేవదేవ జగదావతారమము, దేవదేవ జగదావతారమము, బ్రోవరావే ప్రభు నీవే శరణం, బ్రోవరావే ప్రభు నీవే శరణం. యేసు పదాంబుజ శరణం, నర దోష మహాంబుధి హరణం. యేసు పదాంబుజ శరణం. పాప వినాశక శరణం, నర శాప విమోచక శరణం. పాప వినాశక శరణం, నర శాప విమోచక శరణం. పావనాత్మ భవదీయ ప్రాణమిడి, పావనాత్మ భవదీయ ప్రాణమిడి, ప్రాపువైతివో ప్రభువా శరణం, ప్రాపువైతివో ప్రభువా శరణం. యేసు పదాంబుజ శరణం, నర దోష మహాంబుధి హరణం. యేసు పదాంబుజ శరణం.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక సువర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా ఆత్మీయ ఆనందాన్ని, ఆహారాన్ని దేవుడు ప్రతిదినము అనుగ్రహిస్తుండగా ఆత్మల కాపరి అయిన ఆయన చేయి పట్టుకొని మన దిన ప్రయాణాన్ని కొనసాగింపచేద్దాం. ఆయన చేయి పట్టుకొని నడవాలి అంటే ఆయన మాట వినాలి. ఆయన మాట విని ఆయన అనుసరించి మరి ఆయన ద్వారా మన జీవిత మరి ప్రయాణాన్ని కొనసాగింప చేసినప్పుడు క్షేమము మన వెంటే ఉంటుంది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, ఎందుకంటే యెహోవా నా కాపరి. మనకు బాగా తెలిసిన వాక్య భాగం కాబట్టి ఆ కాపరిని మన వెంట తీసుకుని వెళ్ళినప్పుడు మన బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు మన వెంబడి వస్తాయి. రండి, ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మను ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న క్షేమకరమైన ప్రోత్సాహకాలు బట్టి ప్రభా స్తుతులు చెల్లిస్తున్నాం. నీ మాటల ద్వారా ప్రభా మేము ఎంతో సేద తీర్చబడుతున్నాం, ఎందుకంటే అవి జీవపు ఊటలు. ఆ జీవజల ప్రవాహం మాలోంచి ఉబికి వచ్చినట్లుగా నీ వాక్యమనే బీజములు మాలో నాటుతున్నారు. ప్రభా స్తుతులు చెల్లిస్తూ ఆశతో ఆలకించుటకు నిరీక్షిస్తున్న మా ప్రియుల హృదయాల్లో ఆధ్యాత్మిక ఆనందాన్ని, పారవశ్యాన్ని అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. 17వ కీర్తన 2వ వచనం. నీ సన్నిధి నుంచి నాకు తీర్పు వచ్చునుగాక, నీ కనుదృష్టి న్యాయముగా చూచును. నీ కనుదృష్టి న్యాయముగా చూచును. మొదటి వచనములో ఆలకించుము, అంగీకరించుము, అనుగ్రహించుము అనగా నా ప్రార్థనకు చెవియొగ్గుము అనే మాట. అనుగ్రహించుము, ఆలకించుము, అంగీకరించుము, అనుగ్రహించుము అంటూ విజ్ఞాపన చేసిన తర్వాత what next, what next? So గతంలో చెప్పిన రీతిగా దావీదు చేసిన చాలా కీర్తనలు ప్రార్థనతో ప్రారంభించబడతాయి. ఈ కీర్తన అయితే అది ప్రార్థనే అని టైటిల్ ఇవ్వబడింది. The title itself says it is a prayer.
సో ఆ ప్రార్థన, మనం చేసే ప్రతి ప్రార్థన, దావీదు వలె నీవు నేను చేసే ప్రతి ప్రార్థన ఆలకించబడాలి, దేవుని దృష్టిలో అంగీకరించబడాలి, అనగా అంగీకారయుక్తముగా ఉండాలి, ఆమోదయోగ్యంగా ఉండాలి. అలాగే ఆ ప్రార్థనకు జవాబు కూడా అనుగ్రహించబడాలి. కొన్నిసార్లు జవాబులు మనము కోరిన రీతిగా రాకపోవచ్చు, కానీ దేవుని చిత్తము చొప్పున జవాబులు వస్తాయి. God never denies, He may delay for His own purpose. ఆయన ఉద్దేశము చొప్పున ఆలస్యం చేస్తాడేమో కానీ ఆయన అనుగ్రహింపక మానడు. కొన్నిసార్లు మనకు అంగీకారంగా లేనప్పుడు దేవుడు ఇంకా మా ప్రార్థన ఆలకించలేదే, ఆలకించలేదే, ఆలకించలేదే అని భావిస్తుంటే, ఎందుకంటే He has given us the answer, but it is not according to our requirement. మరి ఈ నేపథ్యంలో మరి ఆలకించుము, అంగీకరించుము, అనుగ్రహించుము అంటూ ఆయన చెప్పిన మాట, నీ సన్నిధి నుంచి, నీ సన్నిధి నుంచి నాకు తీర్పు వచ్చును గాక. సో నేను పంపించే ఆ మనవులకు జవాబు నీ ఎదుట నుంచి రావాలి. అదే రీతిగా ఆ జవాబు కూడా నీ చిత్తము చొప్పున రావాలి, నీ చిత్తము చొప్పున రావాలి. సో నీ సన్నిధి నుంచి రావాలి అంటాడు కీర్తనకారుడు. అనగా I'm not looking for a help from elsewhere but you alone. నీ వైపే చూస్తున్నాను, నీ నుంచే రావాలి, నీ నుంచే నాకు జవాబులు రావాలి. చాలాసార్లు గతంలో కూడా నేను ఆ మెన్స్ ఫెలోషిప్ మెసేజ్లో నేను చెప్పాను, మన ప్రార్థనలు ఎలా ఉంటాయంటే, we are praying for the things which are already granted. We are praying for the things which are already granted to us. మనము ఆయనకు సమర్పించబడ్డప్పుడు మన భద్రత ఆయంది, మన బాధ్యత ఆయంది, <clears throat> sorry, మన బాధ్యత అయింది. అట్ the same time మన పోషణ అయింది, మన కాపరత్వం అయింది. ఎందుకంటే we have submitted ourselves to God and He is almighty and all sufficient and He is taken the responsibility of us.
కానీ మనం అడిగే ప్రార్థనలు, ప్రభా అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలి అంటూ. అందుకే మత్తయి సువార్తలో కొండ మీద ప్రసంగంలో యేసు ప్రభు వారు చాలా స్పష్టంగా చెప్తాడు, ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలుసు, పైనున్న వాటిని వెతకండి, ఇవన్నీ మీకు కావాలని. So answer should come from above according to the mind or the will of the God of above all things. సర్వోన్నతుడైన దేవుని దగ్గర నుంచి సర్వం తానైన వాడు తన చిత్తము చొప్పున మనకు జవాబులు అనుగ్రహించాడు. కాబట్టి నీ సన్నిధి నుంచి నాకు తీర్పు వచ్చును గాక. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ పక్షుల్లో చాలా పైన భాగంలో ఎగరగలిగేది డేగ, పక్షిరాజు అంటారు. ఆ డేగ చూపు ఎంత తీవ్రమైందంటే సూర్యుణ్ణి డైరెక్ట్గా చూడగలిగేది డేగ కన్ను మాత్రమే. ఒక సూర్య తేజస్సు వచ్చినప్పుడు మనం అలా చూడగలిగితే కళ్ళన్నీ మూసుకుపోతాయి ఇమీడియట్గా, మనం చూడలేము. బట్ సూర్యుడిని తీక్షణంగా చూడగలిగిన నేత్రములు డేగకి ఇవ్వబడ్డాయి. జాగ్రత్తగా ఆలోచించండి ఈ ఎగ్జాంపుల్. సో అది చాలా పై భాగంలో ఎగురుతూ ఉంటుంది, మిగతా పక్షుల కన్నా ఆ ఉపరితలంలో ఎగురుతుంటుంది పైన. సో అంత తీక్షణంగా సూర్య తేజస్సును చూడగలిగిన ఆ డేగ, అంత పైభాగములో ఆకాశంలో ఎగిరే ఆ డేగ, దాని చూపు పరలోకము లేకపోతే ఆ ఆకాశములో ఉన్న వాటి మీద కాకుండా వాటి చూపు నేల మీద ప్రాకే సూక్ష్మజీవుల మీద ఉంటుంది. అంత పైభాగం నుంచి కూడా నేల మీద బాగే ఆ పురుగులు కానీ, లేకపోతే చిన్న చిన్న పక్షులు కానీ, చిన్న చిన్న జంతువులు కానీ, the smallest of small. So అంత పైనుండి కూడా చూపుకి నేల మీదే ఉంటుంది. అది వేటాడటకు వేగంగా వచ్చి ఆ నేల మీద లేకపోతే ఆ నీటి మీద, నీటిలో ఉండే ఆ కొంగలు, ఆ చేపలు లాంటివి వాటిని ఇట్లా ఎత్తుకుని పోతుంది, ఇమీడియట్గా పైకి వెళ్ళిపోతుంది. సో దాని స్థానమేమో ఉన్నతమైన స్థానం, దాని చూపేమో నేల మీద. అది అంత పైకి ఎగరగలిగినప్పటికీ కూడా, సూర్య తేజస్సును డైరెక్ట్గా చూడగలిగిన స్థితిలో ఉన్నప్పటికీ కూడా దాని కంటిని దేనికి వాడుతుందంటే సూర్య తేజస్సును చూడటానికి కాదు, లేకపోతే ఆకాశ ఖగోళ మండలంలో ఉన్న వాటిని చూడటానికి కాదు, నేల మీద పాకే పురుగులను చూడటానికి ఉపయోగిస్తుంది. సో మైన్యూట్ థింగ్స్, పనికిరాని విషయాల గురించి.
కాబట్టి మనం అడిగే ఆ ప్రార్థన అంశములు చాలా వరకు కూడా they are already granted అండి. They are already granted. వాటిని అడుగుతుంటాం. పైనున్న వాటిని వెతకండి అని చెప్తుంటే అక్కడ వెతకం మనం, ఇక్కడ వెతుకుతూ ఉంటాం, తచ్చట్లాడుతూ ఉంటాం. ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము, ఇవన్నీ కావాలని మీ పరలోకపు తండ్రికి తెలుసు. ఆయనకు సమర్పించబడ్డప్పుడు ఆయన బాధ్యతలు, ఆయన భద్రతలో మనం ఉన్నాము. He is sufficient to us in all seasons, in all circumstances. He is sufficient. So కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, ప్రభువా, నాకు నీ సన్నిధి నుంచి నాకు తీర్పు వచ్చును గాక. భౌతిక అంశాల పరిధిలో లేకపోతే భౌతిక వ్యక్తుల యొక్క ఆలోచన విధానంలో కాదు, నీ నుంచి వచ్చే తీర్పు అది ఏదైనప్పటికీ, ఏ రీతిగా ఉన్నప్పటికీ, అది నాకు అంగీకారం అయినప్పటికీ అంగీకారం కాకపోయినప్పటికీ ఆ తీర్పు నీ నుంచే రావాలి. అది నేను అంగీకరించాలి. I accept whatever judgment comes from you, from your presence. What a beautiful thoughts అండి. నీ సన్నిధి నుంచి నాకు తీర్పు వచ్చును గాక. ఇహము నుంచి అనగా భౌతిక సంబంధమైన తీర్పుల్లో అన్యాయం ఉండవచ్చు, పక్షపాతం ఉండవచ్చు. అదే రీతిగా వారికి వాస్తవము తెలిసి తెలియకపోవచ్చు. వాక్యంలో ఉంది కదండి, మనుషులు పైరూపాన్ని లక్ష్య పెడతారు. They see the outer things and say, yes, he is righteous. ఒక వ్యక్తి వైట్ అండ్ వైట్ వేసుకొని, ఆ చేతిలో బైబిల్ పట్టుకొని చాలా నమ్రతతో విధేయతతో లోపలికి ఆలయంలోకి వస్తే, లేకపోతే పరిచర్యకు వస్తే అమ్మో అమ్మో అంటాం. ఎందుకంటే మనకు బాహ్య అలంకారం మాత్రమే, లేకపోతే బాహ్య రూపం మాత్రమే తెలుసు, కానీ అంతరంగం తెలీదు. అంతరంగం తెలీదు. అందుకే మనుషులు పై రూపాన్ని లక్ష్య పెడతారు, దేవుడు అంతరంగాన్ని పరిశోధిస్తాడు. ఈ పరిశోధన మాట నెక్స్ట్ రేపు మనం ధ్యానం చేద్దాం. నెక్స్ట్ వర్స్లో ఆ మాట ఉంది కాబట్టి, so I don't want go into it today. So దేవుని యొద్ద నుంచి వచ్చే తీర్పు అనేది అది న్యాయమైనది, సత్యమైనది, మాన్యమైనది కూడా.
ఎందుకంటే ఆయనే సత్యము కాబట్టి, ఆయన తీర్పులో అసత్యానికి అవకాశం లేదు కాబట్టి, ఆయనే సత్యం కాబట్టి ఆయన తీర్పులో అసత్యానికి అవకాశం లేదు కాబట్టి, అట్ the same time ఆయన తీర్పు తీర్చున్నప్పుడు ఆయనకు మరుగై ఉన్నది ఏదీ లేదు కాబట్టి, ఆయనకు మరుగై ఉన్నది ఏదీ లేదు కాబట్టి. అందుకే అక్కడ రాయబడ్డ మాట చాలా స్పష్టంగా, నీ సన్నిధి నుంచి నాకు తీర్పు వచ్చును గాక, నీ కనుదృష్టి న్యాయముగా చూచును. కనుదృష్టి న్యాయముగా చూచును. హెబ్రీ పత్రికలు అంటాడు కదండి, ఆయనకు మరుగై ఉన్నది ఏమీ లేదంటూ ఆయన హృదయాలను పరిశోధిస్తాడు. ఆయన వాక్యం ఎటువంటిది అంటే మూలుగును ఎముకలను పరిశోధించగలగా లోతుగా దూరగల రెండంచుల వాడిగల ఖడ్గం అంటాడు ఆయన. రెండంచుల వాడుగల ఖడ్గం తలంపులను ఆలోచనలు వేరు చేస్తుందట. మన దృష్టిలో తలంపులు ఆలోచనలు ఒకటే, కానీ ఆ తలంపులు ఆలోచనల మధ్య ఉన్నటువంటి ఆ మైన్యూట్ గీత, కనీ కనిపించని ఆ డివిజన్, అది కూడా ఆయన వాక్యం అనే ఖడ్గం చేత వేరు చేస్తాడట. ఆయన వాక్యం అనే ఖడ్గం చేత వేరు చేస్తాడట. రెండంచుల గల ఖడ్గం ఆయన వాక్యం. సో ఆయన కనుచూపు ఎంత శ్రేష్టమైన కనుదృష్టి న్యాయముగా చూచును, అనగా అన్యాయానికి అవకాశము లేదు అనే ఆ భావన మనకు కనబడుతుంది. కాబట్టి whatever problems, whatever circumstances మనము వెళ్ళుచున్నప్పటికీ దావీదు లాంటి అనుభవాలు నీలో నాలో ఉండి ఉండకపోవచ్చు, ఈనాడు లేకపోవచ్చు, రేపు రావని గ్యారంటీ లేదు. అటువంటి అనుభవాల మధ్య we need to look towards God and God's decision and His will should be manifested in our life. నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేర్చబడును గాక. కాబట్టి నాకు కావలసిన న్యాయము, నాకు రావలసిన న్యాయము నీ సన్నిధి నుంచి రావాలి. ఎందుకంటే అది అన్యాయ పూరితమైన భౌతిక న్యాయాధీశుల ఆలోచన విధి విధానాల ద్వారా కలిగింది కాదు. నీవు సత్యము, నీ తీర్పు సత్యము. కాబట్టి ఆ తీర్పు నీ ఎదుటి నుంచి నాకు రావాలి. ఎందుకంటే నీ కనుదృష్టి న్యాయమును చూచును. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు ప్రభువా స్తుతులు చెల్లిస్తూ, నీ లేఖనాలను, లేఖన సారాంశాన్ని అవగాహన చేసుకుని నీ చిత్తమునకు విధేయత వ్యక్తపరచుటకు మీ కృప అనుగ్రహించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.